ఏపీలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ అధికారం కోల్పోయినా కేవలం 11 మంది ఎమ్మెల్యేలతో విపక్షంలో ఉన్నా, విపక్ష నేత హోదా లేకపోయినా ఆయన పేరు నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉంది. తాజాగా ఈ నెల 27న అంటే జగన్ తిరుపతికి వెళ్తున్నారని, ఆయన అక్కడ ఈసారి డిక్లరేషన్ ఇచ్చి తీరాల్సిందేనని అధికార టీడీపీ ఓ ప్రచారం ప్రారంభించింది. సీఎంగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డు పెట్టుకుని డిక్లరేషన్ ఇవ్వకుండానే ఆయన తిరుమల శ్రీవారి దర్శనాలు చేసుకున్నారనే విషయాన్ని ప్రచారంలోకి తెచ్చింది. ఏపీలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ అధికారం కోల్పోయినా కేవలం 11 మంది ఎమ్మెల్యేలతో విపక్షంలో ఉన్నా, విపక్ష నేత హోదా లేకపోయినా ఆయన పేరు నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉంది. తాజాగా ఈ నెల 27న జగన్ తిరుపతికి వెళ్లారని, ఆయన అక్కడ ఈసారి డిక్లరేషన్ ఇచ్చి తీరాల్సిందేనని అధికార టీడీపీ ఓ ప్రచారం ప్రారంభించింది. సీఎంగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డు పెట్టుకుని డిక్లరేషన్ ఇవ్వకుండానే ఆయన తిరుమల శ్రీవారి దర్శనాలు చేసుకున్నారనే విషయాన్ని ప్రచారంలోకి తెచ్చింది. విజయవాడలోని రాణిగారి తోట ప్రాంతంలో ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం వద్దకు వెళ్లి పూజ నిర్వహించాలని వైఎస్ జగన్ భావించారు. అయితే నగరంలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుండటంతో జగన్ నగరంలోకి వెళ్లకుండా గణేష్ పూజలో పాల్గొనే పరిస్థితి లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో పరిస్థితిని గ్రహించిన జగన్ తాడేపల్లిలో తన ఇంట్లోనే గణేష్ పూజకు ఏర్పాట్లు చేసుకున్నారు. అక్కడే ఆయన గణేష్ పూజ చేశారు. దీంతో జగన్ పంతం నెగ్గినట్లయింది. తిరుమల డిక్లరేషన్ పేరుతో టీడీపీ మొదలుపెట్టిన ప్రచారం సద్దుమణిగినా జగన్ చివరి నిమిషంలో ప్లాన్ మార్చుకున్నారనే మరో ప్రచారం చక్కర్లు కొడుతుంది. ఇలాంటి సమయంలో ఇంట్లోనే వినాయక చవితి సందర్భంగా గణేష్ పూజ నిర్వహించడం ద్వారా జగన్ ఆ ప్రచారాలకు కౌంటర్ ఇచ్చారనే చర్చ జరుగుతుంది. జగన్ పూజ నిర్వహించడంతో అప్పటి వరకు ఆయనపై వచ్చిన విమర్శలకు చెక్ పడినట్లయింది. ఈ నెలలో ఆగస్టు 15 వేడుకల్లో పాల్గొనకుండా దూరంగా ఉన్న జగన్ ఈసారి అలాంటి పొరపాట్లకు తావివ్వకుండా గణేష్ పూజలో పాల్గొనడంతో వైసీపీ అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.